మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR నటించిన దేవర సినిమా రిలీజ్ అయింది. ఇక ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతగా ఎదురు చూసారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఎన్టీఆర్ సోలోగా నటిస్తున్న సినిమా ఇది. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ఎన్టీఆర్ కు జోడీగా నటించింది. ఇక దేవరా సినిమా రిలీజ్ కావడంతో ఎన్టీఆర్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. సినిమా మొదటి షోకే బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎక్కడ చూసినా జై ఎన్టీఆర్ అనే నినాదం మారుమోగుతుంది. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సందడి చేశారు. అర్ధరాత్రి సమయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా తరలొచ్చారు. ముఖ్యంగా RTC cross roads Sudarshan 35mm theatre వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో పండగ వాతావరణం నెలకొంది. ఒక్క హైదరాబాద్ సుదర్శన్ థియేటర్ దగ్గరే కాదు, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, వరంగల్ ఎక్కడ చూసినా దేవరా ఫ్యాన్స్ ఉత్సాహంతో థియేటర్ల వైపే పోటెత్తారు. సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆఫ్టర్ ట్రిపుల్ ఆర్ సోలోగా సిల్వర్ స్క్రీన్ కెక్కిన తారక్ ని చూసి ఎగిరి గంతేస్తున్నారు. పండగలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. పాలాభిషేకాలు, బాణసంచా హంగామా ఎక్కడ చూసినా వీటికి తక్కువ లేదు. కొన్ని చోట్ల అభిమానులు అత్యుత్సాహం చూపించి జంతువుని కూడా బలిస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే థియేటర్లన్నీ జాతరలను తలపిస్తున్నాయి. అర్ధరాత్రి 1 గంట మొదలు దేవరా స్పెషల్ షోకు అనుమతినిచ్చిన ఏపీ, తెలంగాణలోని దాదాపు 29 థియేటర్స్ దగ్గర ఇదే పరిస్థితి. కనీ విని ఎరగని సందడి, చూస్తుంటే కన్నుల పండుగ ఇదే అనిపించేంత హడావిడి. దేవరా అని అరుస్తూ కొంతమంది, దేవరాను చూసేందుకు మరికొంతమంది, దేవరా మత్తులో ఊగిపోతూ ఇంకొంతమంది, ఇలా ఫ్యాన్స్ అందరూ దేవరా మాయలోనే ఊగిపోయారు. సినిమా చూశాక హంగామా మరింతగా చేశారు. అయితే కొన్ని చోట్ల ఫ్యాన్స్ సందడి కాస్త శృతి మించింది. అది కాస్త అదుపు తప్పే పరిస్థితికి వచ్చింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అభిమానులపై కొన్ని చోట్ల స్వల్ప లాఠీచార్జ్ చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకున్నారు. మరోవైపు దేవరా మేకర్స్ కూడా అభిమానులను కాస్త నెమ్మదిగా ఉండాలని చెప్తూ వస్తున్నారు. తారక్ కూడా పలు సందర్భాల్లో అభిమానులకు జాగ్రత్తలు చెప్పారు. అయితే ఆ వీడియోలు ఇప్పుడు నెట్టింట బయటకొచ్చి వైరల్ అవుతున్నాయి. ఇక కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా దేవరా సినిమాను పండగలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ట్రిపుల్ ఆర్ తో తారక్ మత్తులో ఊగిపోయిన చాలా మంది దేవరా కోసం ఎప్పటి నుంచో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. వారి ఈగర్ కి తోడు దేవరా నుంచి వచ్చిన టీజర్, ట్రైలర్ దిమ్మ తిరిగేలా ఉండటంతో నార్త్ జనాలు కూడా దేవరాను ఫస్ట్ షోనే చూసేందుకు ఎగబడ్డారు. తారక్ యాక్టింగ్ గురించి, మన తెలుగు డైరెక్టర్ koratala siva టేకింగ్ గురించి మాట్లాడుతూ మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ హంగామా చేస్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మినహా పాన్ ఇండియా స్థాయిలో మాత్రమే కాదు, ఓవర్సీస్ లో కూడా దేవర మేనియా పీక్ లో ఉంది. ఇప్పటికే నార్త్ అమెరికాలో దేవరా మూవీ అడ్వాన్స్ బుకింగ్ లోనే దిమ్మ తిరిగే రికార్డ్ క్రియేట్ చేసింది. జస్ట్ బుకింగ్స్ లోనే దాదాపు 75 కోట్లను వసూలు చేసింది. హాలీవుడ్ గడ్డపై 2.5 మిలియన్ అడ్వాన్స్ బుకింగ్ సాధించిన తొలి ఇండియన్ సినిమాగా హిస్టరీకెక్కింది. అలాంటి ఈ సినిమా విదేశాల్లోనూ మనోళ్లను ఊగిపోయేలా చేస్తుంది.